నమస్తే, welcome to 4 Sides TV. Visakha జిల్లా పెందుర్తి నియోజకవర్గ పరిధిలోని తాడి గ్రామం అది. pharmaసిటీ ఏర్పడకముందు చుట్టూ పచ్చని పంట పొలాలు, ఊరి నిండా జనం, ఆహ్లాదభరితమైన వాతావరణం ఉండేది. కానీ ప్రస్తుత పరిస్థితి ఇందుకు భిన్నంగా ఉంది. pharmaసిటీ పరిశ్రమల నుంచి దట్టమైన నల్లటి పొగను ప్యూరిఫై చేయకుండా గాలిలోకి వదలటం, కెమికల్ నీటిని శుద్ధి చేయకుండా కాలువలోకి పంపటంతో మంచినీటి కాలువలు, చెరువులు మురికి కూపాలుగా మారాయి. తాగు సాగునీరు కలుషితమై ఏడాదికి ఒక్క పంట కూడా పండించలేని దుర్భర పరిస్థితులు చుట్టుపక్కన గ్రామాల్లో నెలకొన్నాయి. రాంకీ, వసుధ, పీఫైజర్ వంటి పెద్ద pharma కంపెనీల కారణంగా తాడి గ్రామంలో మృత్యు గంటికలు మోగుతున్నాయి. ప్రజాప్రతినిధుల మాటలు విని వందల ఎకరాల సాగు పొలాలను pharmaసిటీ ఏర్పాటుకు ఇవ్వటం గ్రామస్తుల పాలిట శాపంగా మారింది. మరోవైపు వాయు, శబ్ద కాలుష్యం గ్రామస్తుల ఆయుష్ను హరిస్తున్నాయి. pharmaసిటీ నుండి వెలువడుతున్న విష వాయువులతో గ్రామంలోని 70% మంది కిడ్నీ, గుండె సంబంధిత రోగాలతో మంచాన పడి కాలం వెళ్లదీస్తున్నారు. తాడి గ్రామస్తులు ఎదుర్కొంటున్న సమస్యలపై 4 Sides TV special focus.
Paravada pharmacy నుంచి వచ్చే కలుషిత నీటిని తాగడంతో తనకు పుట్టిన బిడ్డ అనారోగ్య సమస్యలతో జీవిస్తున్నాడని ఒక తల్లి ఆవేదన వ్యక్తం చేస్తోంది.
మేమందరం పుట్టిన ఊరు కూడా ఇదే. ఇలాంటి ఊరిని మేము వదిలేసి వెళ్ళిపోవాలనుకుంటున్నామంటే మేము ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో ఎన్నోసార్లు ఇప్పుడు 100 సార్లు చెప్పుంటామండి ఇదే న్యూస్లో. ఏమైనా ప్రయోజనం ఉందా? ఏ ప్రయోజనం లేదండి. ఓన్లీ మాకు చెప్పుకోవడం వరకు, ఓన్లీ ఒక పేపర్లో పడినంత వరకు అంకితం అయిపోయింది. కానీ మాకు సరైన దారి అంటూ ఏమీ లేదండి. పోనీ మా జీవితాలు అయిపోయాయి, పుట్టిన పిల్లలకైనా ఏమైనా ఉందా? అది కూడా ఏమీ లేదు. ఇప్పుడు ఎవరి విషయం ఎందుకంటే నా కొడుకే హార్ట్ ప్రాబ్లంతో పుట్టాడు. పోనీ హార్ట్ ప్రాబ్లం క్లియర్ చేసుకున్నాం అనుకునేసరికి కిడ్నీ ప్రాబ్లం వచ్చిందండి. ఏ కంపెనీ అయినా ఒక రూపాయి నాకు ఏమైనా సర్దిందా? ఏమీ లేదు. నేను 3 సంవత్సరాలు ఖచ్చితంగా వెంటిలేటర్ మీద నా కొడుకుని బ్రతికించుకున్నాను. మీరు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు. ఇప్పుడు ఏదో వీడియో ముందు వచ్చి చెప్తున్నామని కాదు, మాకు తెలియక స్టార్టింగ్ కొళాయి నీళ్ళు తాగాడే మా బాబు మా కడుపుని పడ్డము. ఆ pollution కొంచెం ఆ కెమికల్ వాటర్ తాగడం వల్ల ఆ గర్భం మీద ఎఫెక్ట్ పడి మా బాబు అన్ని ప్రాబ్లమ్స్తో పుట్టాడు. అని ఇప్పుడు నాకు కొడుకు అయితే ఉన్నాడు, కానీ ఆడు ఏ టైంకి ఎలా ఉంటాడో కూడా తెలీదు.
ఆరోగ్యంగా ఉండాల్సిన తండ్రి కిడ్నీ సంబంధిత వ్యాధితో మంచాన పడి కాలం వెల్లదీస్తున్నాడని, అత్తవారిని విడిచి తండ్రికి సేవలు చేయాల్సి వస్తోందని మరో బాధితురాలు వాపోయింది.
నా పేరు కొండమ్మండి. మా నాన్నగారు అదే నలుగురు ఆడపిల్లలమండి మా నాన్నకి. నలుగురు మా నాన్నకి ఇక్కడికి ఈ కంపెనీ ఫార్మాసిటీ కంపెనీ వచ్చిన కాడి నుంచి కాలు చేతులు పడిపోయినాయండి. అసలు బాగోట్లేదు అసలు ఒంట్లో ఆయనకి. అందరూ ఆ కూతుర్లు అందరూ వేరే వేరే ఊర్లున్నా అందరూ మా నాన్నగారి కోసం ఇక్కడ ఉండవలసి వస్తుందండి. ఆయనకి మందులకి గిందులకి బోలెడు డబ్బులు అవుతుందండి. ఏ ప్రభుత్వం పట్టించుకోవట్లేదండి. మా అందరూ ఆడపిల్లలమే, మా భర్తల్ని పిల్లల్ని వదిలేసుకొని ఇక్కడే ఉంటున్నామండి. అందరం ఇక్కడ ఉండి ఆయన్ని చూసుకోవాల్సి వస్తుందండి. కిడ్నీలు కూడా పాడైపోయినాయండి. 2 కిడ్నీలు పాడైపోయినాయి. కాళ్ళు లెగట్లేదు, మంచం మీద ఉంటున్నాడండి. ఇప్పటికి 5-6 సంవత్సరాలు పెట్టి అలాగ ఉంటున్నారండి ఆయన. ఈ ఎవరికి బాగోట్లేదండి. ఇక్కడికి వచ్చి మేము ఉన్నందుకు మాకు కూడా ఒంట్లో బాగోట్లేదండి. అందరికీ ఎవరో ఏ ప్రభుత్వాన్ని పట్టించుకొని ఈ pharma కంపెనీల కోసం కొంచెం చూసి మా ఊరిని తీసేసేలాగా చేస్తే చాలా సంతోషంగా ఉంటుందండి. అదే మా బాధపడుతున్నామండి మా తండ్రి కోసం.
ఫార్మాసిటీ నిర్మాణం కోసం భూమిచ్చిన తన కుటుంబం కాలుష్యం కారణంగా తల్లిని కోల్పోయామని ఒక కొడుకు ఆవేదన.
మేము 96లోనే మా ల్యాండ్లు తీసుకున్నాండి. ఆ పొలాలు తీసుకుంటే మాకు ఏదో ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఏదో బతుకు తెరువు బాగుంటుంది అనుకుంటే చాలా దారుణంగా చేస్తుండ్రండి వీళ్ళు. మేము పొలాలు ఇచ్చాము, పంటలు ఇచ్చాము, ఒకరికి కూడా జాబులు కాదు. ఇప్పుడు జాబ్ అవసరం లేదండి, ఏదో కూలి పని కూడా ఉపాధి కూడా జరగలేదండి. ఆ ఉపాధి లేదనేసి ఆవుల్ని గేదెల్ని కొనుక్కొని మేపుకుంటే నేను ఇవన్నీ కెమికల్ వాటర్లు అన్నీ కిందకి పొలాల్లోకి వదిలేస్తుంటండి. పొలాల్లోకి వదిలేయడం వల్ల మేము ఆ గేదెలు కూడా ఆరోగ్యాలు బాగోక చనిపోతున్నాయండి. చనిపోతే అడిగినామంటే స్పందించలేదండి. గ్రీన్ బెల్ట్ కూడా లేదండి మా ఊరి పక్కనే. మీకు జాబులు వస్తాము, మంచి మంచి కంపెనీలు వస్తాయి అనేసి తీసుకుందండి 96లోనే. తీసుకున్న తర్వాత 2000 తర్వాత ఈ కంపెనీలు అన్నీ కట్టారండి. కట్టిన తర్వాత ఏవి మాకు ఉపయోగం లేదండి. ఒకవేళ లేకనే కూడా కానీ పనికి ఇచ్చినా సరే జీతాలు తక్కువే, అన్నీ తక్కువే.
మూడు మందుల కంపెనీల నుండి వెలువడుతున్న కంపు తన భర్తను ఆసుపత్రి పాలు చేసిందని మరో మహిళ రోదన.
పితాని నీలమ్మనండి, తన భార్యని. 2-3 సంవత్సరాలు పెట్టి ఇదే సేవ అండి. నడుము పడిపోయింది, నడుము తెగ్గింది అనబోదరికి మసాజ్ చేయించాం, అన్నీ చేయించాం. ఏ డాక్టర్ కూడా మీ కొలెస్ట్రాల్ వల్లే మీకు ఈ ప్రాబ్లాలు వస్తున్నాయని అన్నారండి. ఆ కొలెస్ట్రాల్ వల్ల మళ్ళీ తర్వాత మక్కలు పెట్టేసేయండి, గుత్తులు పొంగిపోతున్నాయి, నరాలు పొంగిపోతున్నాయి అతనికి. అలాగే వేడి నీళ్ళు వాడి నీళ్ళు అవి కాపడాలు పెట్టుకొని అలా సేవ చేసుకొని ఈ వాసన పీల్చుకొని కొలెస్ట్రాల్ నీళ్ళు తాగి మిడికిలి నీళ్ళు కొనుక్కొని 15 రూపాయలు ఎట్టి బాటిల్ నీళ్ళు కొనుక్కొని అవి తాగి అలా జీవించుకొస్తున్నామండి. అతను సేవ చేయడం మాకు ఏ పని పాటు లేక ఇలా నరకం అనుభవిస్తున్నామండి ఈ వాసనలో ఉండి. ఎన్నాళ్ళు ఎలా పడాలో తెలియలేదు. అతనికి ఏ మందులు వేసినా ఏ డాక్టర్ కాడికి వెళ్ళా మీ కొలెస్ట్రాల్ వల్లే అంటున్నారండి.
మాయమాటలు చెప్పిన నేతలు, pharma యాజమాన్యాలు ప్రజాప్రతినిధులతో కుమ్మక్కై తన ఆయువును చిదిమేస్తున్నారని, ఐదేళ్లకొకసారి ఎన్నికల ముందు ఓట్ల కోసం వచ్చే నాయకులు గెలిచిన తర్వాత తమ గ్రామం వైపు కన్నెత్తి చూసిన దాఖలాలు లేవన్నారు. సరైన హాస్పిటల్ లేక ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. pharmacy ఏర్పాటు చేస్తే రాబోయే తరాలకు మంచి భవిష్యత్తుంటుందని నమ్మబలికి మృత్యు కూపంలోకి నెట్టేశారన్నారు. తాడి గ్రామాన్ని ఎక్కడికైనా తరలించి తమకు కొత్త జన్మ ప్రసాదించాలని ప్రభుత్వ అధికారులను, ప్రజాప్రతినిధులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా తమ వేదనను వినేవారు లేరని గ్రామం మొత్తం కన్నీటి పర్యంతమయ్యింది. pharmaసిటీ నుండి వస్తున్న జలాల కారణంగా చెరువు నీరు విషపూరితంగా మారింది. గ్రామంలోని చెరువులు ఎండిపోయి దుర్గంధం వెదజల్లుతున్నాయి. వాయు కాలుష్యం కారణంగా గ్రామంలోని మూగ జీవాలు మృత్యువాత పడుతున్నాయి. ఇంత జరుగుతున్నా తనకేమీ పట్టనట్టు pharma కంపెనీల యజమానులు వ్యవహరిస్తున్నారని గ్రామస్తులు వాపోతున్నారు. pharma కంపెనీల నుండి విడుదలవుతున్న వ్యర్థాలు పంట పొలాలను నాశనం చేస్తున్నాయని, ఇప్పటికైనా తమ గ్రామాన్ని తరలించకుంటే భూములు ఇచ్చిన తమకు చావే శరణ్యమంటున్నారు. గ్రామంలోని యువకులకు ఎవరు పిల్లని ఇవ్వడం లేదని, కనీస వైద్య సదుపాయాలు లేని తమ గ్రామాన్ని తక్షణమే తరలించే ప్రయత్నం చేయాలని ఆవేదన చెందుతున్నారు.
నా పేరు మురళి అండి. నేను తాడి గ్రామం చెందిన కుర్రాడిని. దగ్గర నాకు 5th class నుంచి చూస్తున్నాను. ఇక్కడ ఉన్నాం ఎలాగా. ఇప్పుడు నేను డిగ్రీ ఫైనల్ ఇయర్కి వచ్చి నెక్స్ట్ ఎంఎస్సీ వెళ్తున్నాం, కానీ ఇక్కడ ఉన్నాం ఇంకా మేము. ఇక్కడ మాకు ఎంత దారుణంగా ఉందంటే పొజిషను.
pollution తో రోజు చచ్చిపోతున్నాం. ఈ పక్కన ఉన్న కంపెనీలు అన్నీ స్మెల్ అన్నీ భరించి మాకు రకరకాల రోగాలు వస్తున్నాయి ఇక్కడ. అయినా మొత్తం ఎమ్మెల్యే దగ్గరికి తీసుకెళ్ళాం, ఇంతకుముందు బండా సత్యనారాయణ ఇప్పుడు అదే ప్రాజెక్ట్ తీసుకెళ్ళాం. ఎవరు ఏం చేయట్లేదు మాకు. ఇంకా ఇంతేమో బతుకునుకొని మేము సరిపెట్టేసుకోవాల్సి వస్తుంది మా లాజిక్. మా ఊరు నిజంగా పెళ్లి చేసుకోవాలంటే బయట అక్కడ ఇల్లు ఉంటేనే ఇస్తున్నారు. ఊళ్ళో మగాళ్ళకి ఆడపిల్లలే, లేకపోతే ఇవ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా భయమే కదా, ప్రెగ్నెన్సీ వచ్చి ప్రెగ్నెన్సీ పోతున్నాయని చెప్పి. అలాంటి కంపెనీలు కూడా మా ఊళ్ళో వచ్చి చాలా వచ్చాయండి ఇంతకుముందు. అందుకే అంటే మ్యాక్సిమం పెళ్లి చేసుకున్న వాళ్ళు ఏమవుతారంటే పెళ్లి చేసుకుంటే బయట రెంట్కో లేకపోతే ఇల్లు కట్టుకుని వెళ్ళిపోతున్నారు. అలాగైతేనే పిల్లల్ని ఇస్తాం అంటున్నారు మా ఊర్లోనే. అలాంటి పరిస్థితి కూడా ఉంది మా ఊర్లోనే.
వాటర్ తాగే వాటర్ ఎలా ఉంది?
తాగే వాటర్ అయితే ఎప్పుడో pollution అయిపోయిందండి. దగ్గర ఒక 15 సంవత్సరాలు అవుద్ది. 15 సంవత్సరాల కిందనే pollution అయిపోయింది. ఒక్కో వాటర్ బాటిల్ 10 రూపాయలు చొప్పున పెట్టుకొనుకుంటున్నాం అంతే. తాగడానికి అలా కొనుక్కొని వండుకోవడానికి తాగడానికి అదే. స్నానాలు చేయడానికి నీళ్ళు ఉన్నా అవి కూడా స్కిన్ అలర్జీ వచ్చేస్తున్నాయండి. ఏదో కురుపులు రావడం కానీ లేకపోతే ఫేస్ మీద కురుపులు రావడం కానీ అవుతున్నాయి. దేనికి పనికిరాని నీళ్ళు అయ్యి అంతే. బట్టలు ఉతుక్కోవడం కూడా వేస్ట్ అయ్యి నీళ్ళు, అంత కెమికల్ స్మెల్ నీళ్ళు అవన్నీ. ఇప్పుడు మా ఊరు వెనకాల ఇప్పుడు ల్యాండ్ ఫిల్ వేసారంటే ల్యాండ్ ఫిల్లో వచ్చే ఎఫ్లెంట్తో వచ్చే ఆ పౌడర్ అనేది చాలా డేంజరస్ అండి. అది వస్తే మాత్రం జనాలు ఇంక చచ్చిపోవడమే. ఎక్కడో గోపాల్లోని లేకపోతే మన వైజాగ్లో గ్యాస్ లీకేజ్ కాదు, మాకు అలాగ ఉంది. రాత్రి పడుకుంటాం కానీ మాకు భయం భయంగా ఉంటుంది. ఎప్పుడు ఏ గ్యాస్ లీక్ అవుద్ది, ఎప్పుడు ఏ కంపెనీ పేలుద్దో, ఎప్పుడు పెరగాల్సి వస్తుంది. ఇంతకుముందు పెరిగేటోళ్ళు ఇప్పుడు కూడా మళ్ళీ అదే భయంతో ఉన్నాం మేము. ఇప్పటికైనా గవర్నమెంట్ స్పందించి ఏదో ఒకటి మాకు ఊరి కోసం చేస్తానని కోరుకుంటున్నాం.